నమస్కరిద్దాం. అందరు కూడా రెండు చేతులు జోడించండి అమ్మా. శ్రీమన్నారాయణ రామానుజయతిభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ రామానుజయతిభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీవరవరమునయే నమః. ఓం శ్రీమతే వడగనంబి ఆచార్యాయ నమః. ఓం కుమారనంబి ఆచార్యాయ నమః. జై శ్రీమన్నారాయణ. కొన్ని తెలియకుండా మాట్లాడుతూ ఉంటాం, కొన్ని తెలిసి కూడా మాట్లాడుతూ ఉంటాం. తెలిసి మాటలాడే మాటలు కొన్ని భయంకరంగా ఉంటాయి, తెలియక మాట్లాడేది కొంచెం భయం అనేది ఉండకుండా ఉంటాయి. శేషుడు వారి అంశయే మన ఆచార్యులు శ్రీమద్ భగవత్ రామానుజ ఆచార్యులు. భగవంతుడు ఎక్కడ వెలసినా 108 దివ్యక్షేత్రాలలో శేష మండపం లేకుండా ఎక్కడ లేడు. 108 దివ్యక్షేత్రాలే ప్రధానం. దానిలో రెండైనటువంటి పాలకడలి పరమపదం మాత్రం వెళ్ళడానికి వీలు లేదు. అక్కడ శ్వేతవర్ణులు అంటే పాలకడలిలో ఉండేవారు ఎలా ఉంటారు? మనలాగా ఉంటారండి, తెల్లగా ఉంటారు. వారు పాడేటటువంటి పాటలలో అమ్మవారు పాడుతూ ఉంటుంది. జితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తే ఋషికేశ మహాపురుష పూర్వజ.
అని జయం కలుగుగాక. అమ్మను చూడకుండా ఉండలేడు స్వామి. అలాంటి స్వామిని చూడకుండా ఆచార్యులైనటువంటి రామానుజులు కూడా ఉండలేరు. చూడాలి అంటే ఎక్కడ ఉండాలి? భగవంతునికి ఎదురుగానే ఉండాలి. ఆ ఎదురుగా ఉండే దానిని ఏమంటారు? ఏ క్షేత్రంలోనైనా శేషమంటపము అని అంటారు. ఇక్కడ కూడా ఆ స్థపతి గారు చాలా చక్కగా శేషుని తలను చెక్కారు. పైన చూడండి, అవి శేషుని యొక్క ముఖాలు. ఆ ముఖాలతో కూడినటువంటి తోకలు ఈ పిల్లర్స్ ఈ పక్కన. ఎవరైనా శేషుని దగ్గర కూర్చోవాలని అనుకుంటారా? అనుకుంటారా? ఎవరు అనుకోరు. కానీ ఇప్పుడు మీరు కూర్చున్నది ఎక్కడ? శేషుని పైనే. ఈ ప్రతిష్ట కాలే ఇంకా, కానీ ప్రతిష్ఠితుడై ఉన్నాడు స్వయంగా ఆల్రెడీ. మనం పెట్టుకునేది బాగా అందంగా అందరికీ కనబడాలి అని విగ్రహాన్ని చేయబోయే ముందు స్వయం రామానుజ ప్రతిష్ఠితుడై ఇక్కడ ఉన్నారు ఆల్రెడీ శిల పైన. అలాంటి స్వామి మీరందరూ ఇప్పుడు ఎక్కడ కూర్చున్నట్టు? ఇప్పుడు శేషుని పైన కూర్చున్నట్టు కదా. మరి శేషుని పైన మీరు ఎవరైనా కూర్చుంటారని అనుకున్నారా? కూర్చుంటారంటే ఎంత భయం అండి, అది కదిలింది అనుకోండి మనం ఏమనిపిస్తుంది? అది బుస్ బుస్ అని అన్నాను, ఏమంటాం మనం? లేచి పారిపోతూ ఉంటాం, భయం. కానీ భగవంతుని దగ్గర మాత్రం తన ఒడిలోనే కూర్చోబెట్టుకొని ఆయనకు ఇచ్చేటటువంటి సేవలు భక్తులకు కూడా ఇస్తూ ఉంటారు. మొట్టమొదటిది రామానుజ ఆచార్యులను తలుచుకునే మీరందరూ కూడా 108 క్షేత్రాలలో ఉండేటటువంటి సామవేదం, ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, ఎన్నో వేదాలు దివ్య ప్రబంధాలు చదివిన వాళ్ళు కూడా నమస్కరించాలంటే రామానుజ దాసుడని అని ఆ ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగముగా పడుకుని ఆయన నామాన్ని తలుచుకుంటూ అయా నేను వారి దాసుడను అని చెప్పుకుంటేనే భగవంతుణ్ణి అనుగ్రహిస్తాడట. మొట్టమొదటిది అది. కాబట్టి మరి ఎక్కడికి రావాలి? అక్కడి నుంచి శేషమంటపంకే రావాలి. శేషమంటపం దగ్గరికి వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలి? ఇప్పుడు ఇక్కడికి రండి రండి అని పిలిచారు అవతలున్న వాళ్ళు, అవునా కదా?
చాలా మంది వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ శేష మంటపంలో మీరందరూ కూడా రామానుజులను దగ్గరికి వచ్చి కూర్చొని ఆ భగవంతుని యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని చూడాలి మీరందరూ కూడా. అవునా కదా? లోపలికి సరాసరి ఎవరైనా వెళ్తారా? ఎట్లా వెళ్ళాలి? రామానుజుల యొక్క బంధువులు అని చెప్పుకుంటే వెళ్ళాలి. మరి రామానుజుల యొక్క శేష వస్త్రం ఎవరైనా మంచి సేవలు చేసినటువంటి వారికి ఈ ఆలయంలో మా కృష్ణమాచార్యులు వారి సంకల్పానుగుణంగా ఈ బండలింగాపురములో ఉండేటటువంటి సంస్థానాధీశ్వరులు అప్పుడు ఏ విధమైన విష్ణు భక్తులు వారు అయ్యుండొచ్చు. ఈ లింగాపూర్ ఆస్థాన పండితులు ఎందరో ఉండొచ్చు. వారందరూ కూడా ఒక 5 రోజులు భాగవత సప్తాహము అని అంటారు. సంవత్సరాలు ఇప్పుడా దానికన్నా ముందు తెలియని వాడిన పెద్దగా వేల మతాలు వచ్చాయి. ఇంకా కొంచెం ముందు పుట్టిన వాని ఇంకా కొన్ని వేల మతాలు. ఇస్లాం మతం అంటే చాలా దేశాలు ఉన్నాయి, క్రైస్తవ మతాలు అంటే చాలా దేశాలు ఉన్నాయి. కానీ మన భారతీయ సంస్కృతి మాత్రం, సనాతన ధర్మం మాత్రం, ఈ సనాతనమైనటువంటి సంపద మాత్రం దైవీ సంపద. ఈ దైవర్షులు, రాజర్షులు, బ్రహ్మర్షులు ఎందరో మంది తపో సాధకుల ఇచ్చినటువంటి ఒక ప్రసాదమే ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ తీసుకున్నారు. వారందరూ ఇక్కడ ఇప్పుడు ఒక వృక్షాల రూపకంగా ఈ కొండపైన శిలల రూపకంగా ఉండొచ్చు. మరి ఈ కొండలో ఉన్న శిలలన్నీ కూడా ఇక్కడ ద్వాదశ ఆళ్వార్లుగా, ఎందరో 108 మహర్షులుగా, 33 కోట్ల దేవతలుగా రామానుజులను కీర్తించని వారంటూ ఎవరు కూడా లేరు. మరి రామానుజుల కీర్తి అంత ఎందుకు అనంటే, తాను కూడా ఇప్పుడు మా మిత్రులు చారి గారు చెప్పారు, శ్రీరంగం నుంచి ఆ తిరుక్కొట్టియూర్ అనేటటువంటి యొక్క నంబి అక్కడికి వెళ్ళి కావేరీ నది దగ్గర అక్కడ గాలి గోపురం అనేటటువంటి ద్వారం అని అన్నారు కదా. అప్పుడు ద్వారం దగ్గరే ఏ సమస్య ఉన్నా కానీ కూడా దేవుని ముందరే సత్యంగా, ధర్మంగా, పక్షపాతం లేకుండా నేను ఇగో ఈ ధర్మం చెప్తున్నాను వినండి, పచ్చి బట్టల మీద పసుపు రాసుకుని ప్రమాణం చేసి చెప్తున్నాను ఆ రామానుజ ఆచార్యుల సాక్షిగా అని ఎవరైనా ఏదైనా మాట్లాడాలన్నా శ్రీమతే రామానుజాయ నమః. పోనీ ఏమన్నా రాయాలనుకున్నా శ్రీమతే రామానుజాయ నమః.
ఇప్పటికి కూడా చిన్నజీయర్ రాసేటప్పుడు కూడా అదే రాస్తారు. అప్పుడు రామానుజులు కూడా రాసుకున్నది అంతే. ఎందుకనంటే శ్రీరంగంలో కూడా ఏదైనా రాయాలి అనుకున్నప్పుడు 5000 సంవత్సరాల క్రితం, 5 లక్షల సంవత్సరాల క్రితం కూడా శ్రీమతే రామానుజాయ నమః అని రాశారు. అంటే రామానుజులు పుట్టక ముందు కూడా వారు ఏ రూపంలో ఉన్నారు? శేషాంశ సంభూతులుగానే ఉన్నారు. మరి దానికన్నా ముందు పరమపదంలో, ఇంకా దానికన్నా ముందు వారి అంశనే. వారు ఎక్కడికి వెళ్ళినా వారికి కావలసిన మర్యాదలు ఎవరు చేయాలి? వారికి తగ్గట్టుగా ఎవరు చేయాలి? నారాయణుడే గొప్పవాడని అంటున్నారు కదా, అష్టాక్షర మంత్రం అదే చెప్తుంది కదా. మరి వారికి తగ్గట్టుగా సేవలు ఎవరు చేయాలి? వారే చేసుకోవాలి. వారే. మరి వారే స్వయంగా, గుర్తుపెట్టుకోండి, వారే స్వయంగా శేషునిగా వచ్చి వారు కదిలితే పాదాల రూపకంగా పాదరక్షకులుగా ఉన్నారు వారే. వారు కూర్చోవాలనుకుంటే ఆసనంగా తయారయ్యారు. వారు ఎప్పుడైనా పడుకోవాలనుకుంటే పాన్పుగా వారే తయారవుతున్నారు. వారు ఎప్పుడైనా ఎక్కడికైనా ఎండ కొట్టకుండా చాందిని కావాలంటే గొడుగుగా తయారవుతున్నారు. పోనీ ఏది తినాలి అని అన్నా కానీ కూడా వారే తయారు చేసి ఇస్తారు. అందుకే మన వడగనంబి కూడా రామానుజ అంశమే. రామానుజులకు కూడా వారు తల చేసి పెట్టారు అని అంటే వారు కూడా రామానుజ అంశ కూడా రామానుజులే, రామానుజ అంశ కూడా నారాయణ అంశనే. కాబట్టి నారాయణుని యొక్క పాదుకలు ఎవరు? వారికి కూడా విభజించారు. పోనీ భగవంతుని పాదుకలు ఎవరు? పాదాలను ఎట్లా విభజిస్తారనంటే ఇది కూడా ఉంది మన దాంట్లో చాలా గ్రంథాలలో. భగవంతుని పాదాలను అంటే నమ్మాళ్వారు అని అంటారు, గుర్తుపెట్టుకోండి. భగవంతుని పాదాలను ఎవరు అంటారు? నమ్మాళ్వార్. వారు దేనికి ప్రసిద్ధి? రామానుజుల కన్నా ముందు వారు జ్ఞానానికి ప్రసిద్ధి. జ్ఞానములో ఆళ్వార్లలో మొట్టమొదటి వాడు ఎవరు? నమ్మాళ్వార్. కాబట్టి మరి భక్తిలో అగ్రగణ్యుడు రామానుజులు. మరి ఈ రామానుజుల పాదాలు, ఈ రామానుజుల చేతులు, ఈ రామానుజుల తల, రామానుజుల హృదయం కూడా ఇట్లా భాగాలుగా విభజించారు. మరి పాదుకా రూపములుగా మన వడగనంబి గారు మన ఆచార్యులే ఉన్నారు. ఆ రామానుజుల ఆచార్యులకు భగవంతుని పాదాలకేమో నమ్మాళ్వారు. మరి మన రామానుజ ఆచార్యుల పాదుకలుగా వడగనంబి అంశంగా చెప్పుకున్నారు. నవరత్నాలలో ఒకరిగా చెప్పుకున్నారు. అట్లాగే వీరి యొక్క రామానుజుల వస్త్ర రూపకంగా ఎవరు చెప్పుకున్నారు? దేహంగా మన వడగనంబినే చెప్పుకున్నారు రామానుజులు, మీ గురువు. మరి ఎవరికైనా ఈ దేహం అని అంటే ఇష్టమా కదా? ఇప్పుడు ఇక్కడ గాలి రావడం లేదు, ఇంట్లో ఏసీ ఉంది, చక్కగా అక్కడ ఉంటే ఈ దేహానికి రక్ష, చల్లగా ఉండేది. ఇక్కడ ఉంటే ఏముంది, దర్శనం చేసుకొని పోవాలనుకున్నాం కానీ ఈయన ఎందుకు కూర్చోబెట్టినారో, ఈయనతో ఏం చెప్పిస్తారు. ఈ దేహం అంటే ఈ దేహం శేష వస్త్రమే. ఇది చాలా, ఈ దేహం అనేటటువంటి దాన్ని ఒక ముళ్ళు పెట్టి గుచ్చారనుకోండి ఏమవుతుంది? చాలా సున్నితమైనది, చాలా మెత్తనిది కదా, రక్తం వస్తుంది. ఇట్లా ముట్ట.